Praise the lord. nijamainaswaram జనవరి 11, 2025 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా దయాళుడు, మహాబలము గలవాడు. నాహూము గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవునికి కోపం ఉంది, క్రోధం ఉంది. ఆయన దీర్ఘశాంతముతో కోపాన్ని అణిచివేసుకుంటున్నాడు. ఆయన యొక్క దయాళుత్వముతో, ఆయన యొక్క ప్రేమ వాత్సల్యముతో తన పిల్లల పట్ల ఎదురు చూపులు, వాళ్ళ మార్పు కొరకు ఆయన ఎంతగానో దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నారు. తన పిల్లల విషయమై, వారి యొక్క పొరపాట్ల విషయమై ఆయన తొందరగా కోపపడేవాడు కాదు. ఆ కోపాన్ని అణిచివేసుకొని వాత్సల్యం చూపుచు వారిని మార్చుకోవటానికి వారికి శిక్షిస్తూ శిక్షణలోనికి నడిపించే గొప్ప దేవుడు. అయితే దేవుని ప్రజల యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారినైతే విడిచిపెట్టేవాడు కాదు. వారి విషయమై ఆయన తీర్పు తీరుస్తారు. ఎవరైతే దేవుని పిల్లల యొక్క శత్రువులు ఉన్నారో వారు దేవుని యొక్క శత్రువులుగా దేవుడు చూసుకుంటారు. అయితే ఇశ్రాయేలు జనాంగం కొరకు నినివే పట్టణం అనేది అష్షూరు రాజ్యం అంతటికీ కూడా ప్రతినిధిగా ముఖ్య పట్టణముగా ఉండేదట. అయితే ఈ పట్టణం యొక్క ఉత్తర రాజ్యాన్ని వారు నాశనం చేసినప్పుడు దేవుడు కలుగు చేసుకున్నారు. అయితే దేవుడు ఏదైనా చేయగల మహాబలము గలవాడు. ఏదైనా సరే ఆయనకి అసాధ్యమైనది లేదు. ఆయన నాశనము చేయగలడు, దానిని బాగు చేయగలడు. అయితే దేవుడు ఇశ్రాయేలును మరి వారి యొక్క పట్టణమును వారిని నాశనం చేసే ఆ యొక్క శత్రువుల సమూహమును దేవుడు విడిచిపెట్టలేదు. వారిని బాగు చేస్తూనే వీరిని శిక్షించే గొప్ప దేవుడు. తన పిల్లల జోలికి వస్తే ఆయన సహించేవాడు కాదు. అంత ప్రేమ చూపించే దేవుని వైపు మనము ఎప్పుడూ కూడా తిరుగుతూ మన పొరపాట్లను సరిచేసుకుంటూ ఆయన యొక్క వాత్సల్యమును మనము మన మీద కుమ్మరించేటట్లుగా, ఆయన యొక్క ప్రేమను మన మీద కుమ్మరించేటట్లుగా మన ఆత్మీయ స్థితులు ఉండాలి, మన భక్తి జీవితం ఉండాలి, మన ఆలోచన విధానాలు ఉండాలి. ఎందుకంటే ఆయన దీర్ఘశాంతుడై మన యొక్క పొరపాటులను సహిస్తూ వస్తున్నారు. ఆయన ఒక్కసారి కోపిస్తే మన స్థితిగతులు ఏమైపోతాయో. కాబట్టి దేవుని యొక్క కోపానికి కాకుండా ఆయన యొక్క దీర్ఘశాంతానికి, ఆయన యొక్క వాత్సల్యానికి మనము తగినట్లుగా ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.